అందరికీ నమస్కారాలండి. మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి విచ్చేసి హంద్రీనీవా కాలువ ద్వారా కృష్ణమ్మ నది ప్రవశిస్తూ పరమసముద్రం చెరువుకి చేరడంతో అదే పరమసముద్రం చెరువు దగ్గర భారీ బహిరంగ సభ పెట్టి కృష్ణమ్మని స్వాగతిస్తూ చంద్రబాబు నాయుడు గారే కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి రైతులందరూ సస్యశ్యామలంగా ఉండాలనేసి కృష్ణమ్మ తల్లికి జలహారతి ఇచ్చి స్వాగతం పలకడం ప్రజలందరూ కూడా చూశారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు మాత్రమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి ఎంతో సంతోషపడ్డారు. మరీ ముఖ్యంగా కుప్పం రైతులైతే సంతోషాలకు హద్దులు లేవు. ఎంతో మంది ఆ కృష్ణా నదిలో మునిగి ఆ కృష్ణమ్మ తల్లిని తలకు చల్లుకొని మా పుణ్యం ఈ రోజు మా ఆశ నెరవేరింది, గత 20 ఏళ్ల నుంచి మేము కోరుకున్న కల ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు నెరవేర్చారని ఎంతో ఆనందపడుతూ బహిరంగ సభలో ప్రతి ఒక్క ప్రజలు కూడా పాల్గొన్నారు. ఆ బహిరంగ సభలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మాట చెప్పారు, సింపుల్ గా, మీలాగా జగన్మోహన్ రెడ్డి లాగా నేను వచ్చి ఏదో డమ్మీ సెటప్లు ఏర్పాటు చేసి పేటిఎం వాళ్ళలాగా డమ్మీ సెటప్లు ఏటీఎం చేసి నేను బటన్ నొక్కి ఏదో మీరు ఓట్ల కోసం బరితెగించినట్టు మీరు వెళ్ళిపోయిన వెంటనే నీళ్లు మాయమైపోయేటట్టు నేను చేయను. కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువును నేను నింపుతాను. కుప్పం నియోజకవర్గంలో ప్రతి రైతు బాగుపడే విధంగా నేను చేస్తాను. ఖచ్చితంగా కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా నీళ్లు వస్తాయి, ఆగే ప్రసక్తి లేదు అనేసి యావత్ ప్రజల సాక్షిగా కుప్పం నియోజకవర్గ ప్రజలు మాత్రమే కాదు మిత్రులారా, కుప్పం నియోజకవర్గం ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా అందరి ముందు బహిరంగ సభలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా తేల్చి చెప్పారు అన్ని చెరువులు నింపుతామని. అదే విధంగానే కృష్ణమ్మ పరువులు తక్కుతూ ఈ రోజుకి కూడా కృష్ణమ్మ నది చెరువు నీళ్లు నింపడానికి ఇదే హంద్రీనీవా కాలువ ద్వారా నిరంతరంగా ప్రవహిస్తా ఉంది. నిన్న రాత్రి ఆదిరేపల్లి దగ్గర ఉన్నటువంటి పంప్ హౌస్ లో చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని గంటలు మాత్రమే నీళ్లు ఆగడం జరిగింది. ఆ ఆగిన వెంటనే కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖ వైసీపీ నాయకులు మరియు కొంతమంది పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చెరువులోని హంద్రీనీవా కాలువలో నీళ్లు ఆగిపోయినాయి, చెరువుకు నీళ్లు రాలేదు అనేసి తప్పుడు ప్రచారాలు అయితే చేశారు. మాకు ఒక ప్రశ్న ఏమంటే, కుప్పం నియోజకవర్గానికి కృష్ణానది వస్తే మాత్రం ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా స్వాగతిస్తూ పోస్ట్ పెట్టినటువంటి దావకాలు లేవు. కానీ ఒక 2 గంటల టెక్నికల్ ఇష్యూ వల్ల ఆదినేపల్లి దగ్గర ఉన్నటువంటి పంప్ హౌస్ వద్ద ఉన్నటువంటి మిషన్ లో టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిన వెంటనే ఇమీడియట్లీ గా పోస్టులు పెడుతూ నీళ్లు రాలేదని తప్పుడు ప్రచారాలు చేశారు. ఆ ఆదినేపల్లి దాటిన వెంటనే ఉన్నటువంటి హంద్రీనీవా జలాలు కంటిన్యూగా రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పంప్ హౌస్ లో చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల ఆదినేపల్లి చెరువుకు నీళ్లు వదలడం జరిగింది. ఆ వీడియోస్ కూడా నైట్ కి నైటే మేము క్యాప్చర్ చేయడం కూడా జరిగింది. ఎవరైతే ఈ పేటీఎం గాళ్ళు ఉన్నారో, వైసీపీ ఎవరైతే నాయకులు తప్పుడు ప్రచారాలు చేశారో వాళ్ళు మనస్సాక్షిగా వదిలేస్తా ఉన్నాం. కుప్పం నియోజకవర్గ ప్రజలకు నీళ్లు హంద్రీనీవా ద్వారా వస్తా అంటే మీరు ఎందుకు స్వాగతించలేకపోతా ఉన్నారు? కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం, రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడి ఆయన స్వయంగా వచ్చి జలహారతి ఇచ్చి నీళ్లు వస్తున్న బహిరంగ సభలో తేల్చి చెప్పి కొన్ని గంటలు మాత్రమే మిషన్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయిన వెంటనే విమర్శలకు గురి చేస్తా ఉన్నారు. మీరెందుకు కృష్ణానది వల్ల నీళ్లు వచ్చి మేము సంతోషంగా ఉన్నామని తిప్పలేకపోతా ఉన్నారు? మీకంటే ఇష్టం లేదా? నీళ్లు రావడాన్ని మీరు స్వాగతించలేకపోతా ఉన్నారని ప్రజలందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు. ఈ విధంగానే మీరు పోస్టులు పెడితే ఖచ్చితంగా ఒక్కొక్కరికి కుప్పం నియోజకవర్గ ప్రజలే మెట్టుతో కొట్టి బుద్ధి చెప్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, యథావిధిగా ఈ రోజు కూడా మేము వచ్చి పరీక్షించడం జరిగింది. నిజంగానే నీళ్లు వస్తున్నాయా లేదా, టెక్నికల్ ఇష్యూ సాల్వ్ అయిందా లేదా అని చూస్తే అందరినీ నీళ్లు సస్యశ్యామలంగా కుప్పం నియోజకవర్గానికి చేరుకోతా ఉన్నాయి. ఆ నిదర్శనంగానే ఈ రోజు మేము లైవ్ లో కూర్చొని మాట్లాడుతున్నాం. దయచేసి వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాం, ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం చేసి పోస్టులు పెడతారో వాళ్ళకి సిగ్గుండాలా, ఒకటి వాళ్ళకు నీళ్లు రాకపోవడమే మంచిదనేసి వాళ్ళు ఆలోచిస్తా ఉండాలి. దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. వైసీపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సోషల్ మీడియాలో మీరు పెట్టే పోస్టులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెడితే చాలా మంచిదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలకు రైతులకు తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా ప్రతి చెరువు కూడా త్వరలోనే నిండబోతా ఉంది. రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉండబోతా ఉన్నారు. దీన్ని గమనిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా అన్ని తెలుసుకుంటా ఉన్నారు. దయచేసి తప్పుడు ప్రచారాలను పక్కన పెట్టి అందరినీ జలాన్ని స్వాగతించండి అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కుప్పం నియోజక ప్రజలందరికీ కూడా నమస్కారము. కొంతమంది పేటీఎం కాల్ చేసిన చిల్లర పనికి ఈరోజు ప్రోగ్రాము మేము ఇక్కడికి రావడం కూడా జరిగింది. మాతో పాటు ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా ఉన్నాడు. ఆ పెద్ద ఆయన చెప్తాడు, ఎందుకంటే మేమేదో పార్టీ వాళ్ళు ఇంకోరు కాకుండా ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆ పెద్ద ఆయన అడిగి తీసుకుంటే కాలువ గట్ల పైన ఆయన పొలాల పక్కన కూర్చొని మాట్లాడుతున్నాము.
ఆవులు మేపుకొని ఉంటాను కదా, ఇక్కడ
పెద్ద మీ కళ్ళు ఎదురుగా నీళ్ళు వస్తా ఉందా, నిలిచిపోయిందా?
వస్తూ ఉన్నాయి.
వాళ్ళు ఎవరో చెప్పినట్లు నిజంగానే
వాళ్ళ బుద్ధి లేని వాళ్ళే చెప్పిండేది, తప్పేం లేదు.
దాంట్లో తప్పేం లేదంట బుద్ధులేనాలనే దాంట్లో. ఎప్పుడెప్పుడు ఇంతకు ముందు వాళ్ళు వదిలినప్పుడు ఇట్లా నీళ్ళు వచ్చిందా?
అప్పుడు నిలిచే పెట్టిండ్రి, అప్పుడు సద్య ఇడిస్తే జగన్ వచ్చినప్పుడు తిరగాలే, ఎండిపోయా, ఆవులకు నీళ్ళు లే, మేతలు లే. ఇప్పుడు సేద్యాలు చేసుకుంటారు. మనం కాలువలో నీళ్ళు వస్తుంటే సంతోషంగా ఉంటుంది.
కాదు పెద్ద, నిన్న కొంతమంది ఏం చెప్పారంటే నీళ్ళు నిలిచిపోయినాయి, ఊరికైనా నీళ్లు వదిలినారు.
మిషన్ ఏమన్నా ట్రబుల్ అయినప్పుడు నీళ్ళు ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మన చేను దగ్గర మోటార్ ఉంటుంది, ఆ మోటార్ ఒక 2 నిమిషాలు రిపేర్ వస్తుంది.
రిపేర్ వస్తే
మనం ఏం చేస్తాం, మెకానిక్ని రమ్మని మనం బాగుండము, హాస్పిటల్కి పోయి మళ్ళీ వస్తాం కదా, రెడీ చేస్తాము.
ఏం చేసే మనం కూడా బాగుండాము. చర్మ తలకాయ నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తాము? అన్నకు రెడీ చేయాలి కదా.
అంత మాత్రానికి ఊరికైనా పెద్ద ఆయన తిట్టి ఇది మీరే చూస్తున్నారు కదా ఇప్పుడు.
మర్యాద తీసేస్తామని ఈ ఉద్దేశం వాళ్ళది.
అవును, మంచి చేయనడు ఆ మర్యాదను పోగొట్టాలనేది వాళ్ళ ఉద్దేశం, అవునా కదా?
అది బాగా చేసేవాడిని బాగా చేయని అది సంతోషపడాలి మనం.
అవును అవును,
అది లేకుండా ఇట్లా తుప్పు చెప్తే
పద్ధతి కాదు.
పద్ధతి కాదు.
ఎవరికైనా సరే ఇప్పుడు కుప్పంలో ఎవరైనా బాగుండాలని చూస్తారు.
బాగుండాలని చూస్తూ ఉన్నాడు.
మనం ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఆయన పెద్ద ఆయన ఏం చెప్పినాడు, మొన్న వచ్చి నీళ్ళు వదులుతాను, అన్ని చెరువులకి నింపుతాను, నెక్స్ట్ టైం పాలారు కూడా వదులుతాం, ఈసారి చెరువులు ఎన్ని చెరువులు ఆ లింకులు అందరూ ఏ చెరువు అయితే లింక్ ఉంటుందో అన్ని చెరువులు నీళ్ళు వదులుతాం
నింపుతామని చెప్పిండారు. వాళ్ళు ముందు వదులుతారు, అందుకు లేని చెరువులకు అందుకే తిరిగే వదులుతారు.
అన్నకి వదులుతామని చెప్పా. అదేదో మోటార్ రిపేర్ అయ్యి
అంత మాత్రం మనము ఆలోచన చేయాలి కదా.
కదా, బుద్ధి జ్ఞానం ఉండే వాళ్ళు ఎవరు అట్లా
మేము కూడా ఏం చెప్తాము, నీళ్ళు నిలిచిపోయిందనే కొంచెం ఏమైనా ట్రబుల్ అవుతుంది, తిరిగి విడుస్తారు.
అంతే.
ఇస్తారు దాంట్లో ఏముంది, అది నార్మల్. అది
నిజంగానే నిదానంగా రాకపోతే అప్పుడు మాట్లాడుకోవాలి మనం కూడా. నీళ్ళు వస్తూ ఉన్నాయి కదా.
అంత మాత్రానికే మనం ఆత్రపడతాం,
ఒకటే పెద్ద నేనేమంటా అంటే సార్ ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు.
నిలబెట్టుకోవాలి,
మనం కూడా కొన్ని దినాలు వెయిట్ చేసి చూడాలా, చెరువు నిండుతుందా లేదా, నీళ్ళు వస్తా ఉన్నాయా లేదా.
చూడాలా, ఆలోచన చేయాలి మనం కూడా.
వాళ్ళు కడుపు కన్నం తినే వాళ్ళు అంటే
ఖాళీ ఒక గంట సేపుకే నువ్వు ఈ
అది
ఒకసారి వచ్చి చూసి మాట్లాడతారా?
విధంగా మాడితే ఏమన్నా?
లేదు, రానే లేదు. వాడు మిషన్ ఆ జగానికి అందరు రాకపోతే మనం అడగచ్చు.
నిజమే.
ఇప్పుడు సెంట్రల్లో రిపేర్ వచ్చింది
కడుపు అన్నం తినే వాళ్ళు అయితే ఒకసారి వచ్చి చూసి ఇట్లా వస్తా ఉందా లేదా, ఏం జరిగిందని తెలిసి మాట్లాడింటారు.
తెలుసుకుంటారు వాళ్ళు.
వాళ్ళు కడుపు అన్నం తినే వాళ్ళు ఇట్లా పని చేస్తారట.
వాళ్ళు కాదు కాదు.
వైసీపీ నాయకులకందరూ కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏమంటే, మీరు ఊరికే ఊహలకు వెళ్ళిపోయి కుప్పం నియోజకవర్గం నీళ్ళు రావాలని భ్రమలు కల్పించొద్దండి, ప్రజలందరూ కూడా కన్ఫ్యూజన్లో పెట్టొద్దండి. మీకు అటువంటి అనుమానాలు వస్తే అలాంటి వాళ్ళని అడగండి, ఎందుకు ఆగిపోయిందని అడగండి. అట్లా లేకపోతే పంప్ హౌస్ మన దగ్గర ఉంది, కాలువ వెంటంతా వెళ్ళండి, వెళ్ళి ఒకసారి పరిశీలించి మీరు ఏమైనా మాట్లాడితే దానికి సమయం సందర్భం ఉంటుంది. పెద్ద ఆయన ఇంతసేపు చెప్పిన విధంగా కడుపుకు అన్నం తినే మాటలు కాకుండా గడ్డి తినే మాటలు మాట్లాడి గడ్డి తినే విధంగా పోస్టులు పెట్టి ప్రజలందరినీ కూడా మోసం చేయాలని ప్రయత్నిస్తే ఒకసారి మోసం చేసిన దానికి 14 నెలలకు ముందు మీకు జరిగిన శాస్తి తెలిసిందే. ఈసారి అటువంటి శాస్తి తెప్పించుకుంటే మీరు అడ్రస్ కూడా ఉండరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేమంతా కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నాము, 110 చెరువులు పెద్ద ఆయన చెప్పిన విధంగానే 110 చెరువులు తొందరలోనే ఒక్క చెరువు తర్వాత ఒక చెరువు నింపుతాం. ఆ చెరువులు నిండిన తర్వాత స్పెషల్ గా కడా ద్వారా కూడా కొన్ని ఫండ్స్ ఇచ్చి అన్ని చెరువులకు కాలువలన్నీ కూడా క్లీన్ చేపిస్తున్నారు. చెరువులు పూడికలు తీస్తా ఉన్నారు, కట్టలు బలోపేతం చేస్తా ఉన్నారు. అది ఎందుకు చేస్తారంటే ఈ వచ్చిన నీళ్ళు స్టోరేజ్ అవ్వాలి కాబట్టి. మీలాగా డ్రామాలు ఆడాలంటే మేము ఏం చేయాల్సిన పని లేదు. అవన్నీ కూడా పూర్తి చేసి ఆ 110 చెరువులకు అనుసంధానమైన 340 చెరువులను కూడా పూర్తి చేసి మొత్తం 450 చెరువులు పైచిలుకు ఉన్నాయి. చిన్న చిన్న కుంటలు ఇవి కలుపులే, పెద్ద చెరువులే దగ్గర దగ్గర 450 ఉన్నాయి కుప్పం నియోజకవర్గంలో. అవన్నీ కూడా ఈ సంవత్సరం గత రాబో సంవత్సరంలో మేమన్నీ కూడా పూర్తిగా నింపి చూపించిన తర్వాత మీ కడుపారా అప్పటికైనా మీకు సంతోషం కలిగి మీ కడుపు నిండుగా మీరు సంతోషంగా ఉంటే మేము కూడా బాగుంటాం. అంటే మీ సంతోషం మేము కోరుకుంటాం, ఎందుకంటే మీలాగా ఎవరు నాశనం కోరుకోవట్లేదు. దయచేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్న పేటీఎం గాళ్ళు కానీ చిల్లర ఆశపడే వాళ్ళు పక్కోళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీకు సందర్భం లేదు, సమయం లేదు అంటే ఎక్కడో కూర్చొని పోస్టులు పెట్టడము అవి ఇవి చేయడం కాదు. మీ దగ్గరలో ఉన్న వ్యక్తుల్ని కనుక్కొని మీ వైసీపీ వాళ్ళే మీకు తప్పుడు పోస్టులు పెట్టమని చెప్తే కూడా మీరు కడుపుకు అన్నం తినే వాళ్ళైతే ఆ తప్పుడు పోస్టులు పెట్టకుండా మీరు విషయం కనుక్కొని నిజాలు మాట్లాడతారని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, ఖచ్చితంగా కూడా మేము అన్ని చెరువులు నింపుతాం. మళ్ళీ ఈరోజు సాయంత్రానికి పరమసముద్రం చెరువు కూడా చేరుకుంటుంది నీళ్లు. ఏదో చిన్న ప్యానల్ బోర్డుల సమస్య వల్ల ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. అది జరిగితే ఆగమేఘాల మీద హైదరాబాద్ నుంచి టీం వచ్చి కూడా దాన్ని 2 గంటల్లో రెడీ చేసి ఈరోజు మళ్ళీ నీళ్లు స్టార్ట్ చేశారు. మీలా డ్రామాలు సెట్టింగ్లు వేసి వెళ్ళిపోలేదు. దీన్ని గ్రహించాలని కూడా మీ సందర్భంగా కోరుకుంటున్నాం.